వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వంగాల భరత్ కుమార్ కామెంట్స్. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఉల్లి నుండి పత్తి, మిర్చి రైతులు మద్దతు ధర లేక రాష్ట్రంలో కర్నూలు జిల్లాలో ఇక్కట్లు పడుతున్నారు. అన్నదాత సుఖీభవ పేరుతో రైతులకు అరకొరగా నిధులు కేటాయించారు. కూటమి ప్రభుత్వంలో ఆర్బీకేలను నిర్వీర్యం చేసి రైతులకు అవగాహన కల్పించడం లేదు. కర్నూలు జిల్లాలో ఉల్లి రైతులకు మద్దతు ధర పన్నెండు వందలు ఇచ్చిన ఇప్పటికే రైతుల ఖాతాలో జమ కాలేదు. రైతు సమస్యలను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి నిర్లక్ష్యం చేస్తున్నారు. అరటి, మామిడి రైతులకు మద్దతు ధర ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. వ్యవసాయ శాఖ మంత్రిగా రైతులు సమస్యలపై సమీక్ష చేయకుండా అభివృద్ధి పేరుతో ఇతర కార్యక్రమాలకు హాజరవుతారు. రైతులంటే చంద్రబాబుకు చిన్న చూపు. పదిహేను నెలల్లో రైతులకు గిట్టుబాటు ధర లేక అప్పులతో ఆత్మహత్య చేసుకున్నారు. గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో రైతులకు పెద్దపీట వేసి రైతులకు ఇన్పుట్ సబ్సిడీతో పాటు ఈ క్రాప్ ఇంట్రెస్టెస్ ఇచ్చారు. రైతు భరోసా కేంద్రాల ద్వారా కొనుగోలు కేంద్రాలతో పాటు యూరియా బస్తాలను కూడా సరఫరా చేశారు. రాష్ట్రంలో అమరావతి భవనాల మీద ఉన్న ప్రేమ రైతుల పట్ల లేదు.
రైతు ఎక్కడే కానీ విత్తనము నుంచి అమ్మకం వరకు నష్టపోకుండా చూడాలని చెప్పి ఎన్నో వ్యవస్థలు తీసుకొచ్చాడు. మొన్న ఎన్నికల్లో, సాధారణ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పథకాలన్నీ మేము కొనసాగిస్తాం, మేము వైఎస్ఆర్ రైతు భరోసా దాన్ని పేరు మార్చి ఒక్కొక్క రైతుకు సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి అధికారం చేపట్టినటువంటి ప్రభుత్వం గత సంవత్సరం నుంచి మనం తీసుకుంటే గత సంవత్సరంలో పంటలు పొగాకు తీసుకున్నా, చిల్లి తీసుకున్నా, మామిడి తీసుకున్నా, చీని తీసుకున్నా ఎక్కడైనా గిట్టుబాటు ధర లేక రైతులు రోడ్ల మీద వేసిన పరిస్థితి మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు రైతును పరామర్శిస్తే పత్రికలలో పొగాకు రైతును ఆదుకుంటామని చెప్పి హామీ ఇచ్చి ఇంతవరకు ఎలాంటి ఆదుకునే దాఖలాలు లేవు. అలాగే మిర్చి రైతులు ఎన్నడూ కనివిని ఎరగని రీతిలో ఒక్కొక్క ఎకరాకు లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు నష్టపోయాడు లాస్ట్ ఇయర్ మిర్చి రైతు. అలాంటి రైతును జగన్మోహన్ రెడ్డి గారు మార్కెట్ యార్డుకు వెళ్తేనే మేము మిర్చి రైతును ఆదుకుంటామని చెప్పి ప్రకటన ఇస్తారు. కానీ తర్వాత ఎలాంటి కార్యాచరణ కనపడదు. ఇంకా ఈ సంవత్సరం తీసుకుంటే మనం మొట్టమొదటి పంట ప్రధానంగా సాగయ్యే జిల్లా ఉల్లి, కర్నూలు జిల్లా. పంట మాత్రం రైతులు ఎంతో కష్టపడి ప్రకృతిలో అనుకూలించకపోయినా రాష్ట్ర ప్రభుత్వం ఫర్టిలైజర్స్ సమకూర్చలేకపోయినా తన కష్టం మీద పడి బ్లాక్లో కొనుక్కొని వచ్చి పంట పండించుకుంటే మార్కెట్ తెస్తే కొనని దయనీయ స్థితి మనం చూసాం. మనం అప్పుడు ధర్నాలు చేసి నిరసన తెలిపితే మేము పన్నెండు వందలు కొంటామని చెప్పి సేమ్ ప్రకటన. కేవలం ఆ రోజులు ఒక ఆరు వేల క్వింటాలు కొని చేతులు ఎత్తేసి తర్వాత మళ్ళీ ఏం మార్చారంటే మాట, మీరు ఎవరికైనా అమ్ముకోండి, మీరు మాకు అమ్మిన రిసిప్ట్ ఇస్తే మిగిలిన ధర డిఫరెన్స్ మీ అకౌంట్లో వేస్తామని చెప్పి అట్లొక నాలుగైదు రోజులు కొని ఆ డబ్బు ఇప్పటి వరకు కూడా చెల్లించినటువంటి పరిస్థితి. ఇంకా ఎనిమిది కోట్ల బకాయిలు ఉంటే మార్కెట్ చుట్టూ రైతులు తిరుగుతా ఉన్నారు. ఇంకా మిగిలిన కేవలం ఒక ఐదు శాతం మాత్రమే కొని మిగతా రైతులంతా పట్టించుకోకుండా మళ్ళీ ఒక ప్రకటన ఏం చేశారంటే హెక్టార్కు యాభై వేల రూపాయలు మేము నగదు జమ చేస్తామని చెప్పి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి ప్రకటన చేశాడు. అంటే ఒక ఎకరాకి ఇరవై వేలు. దానికి ఈ రోజు కూడా ఎక్కడే కానీ ఈ రైతులకు వేస్తున్నాం ఈ లిస్టు ప్రకటించడం కానీ లేదు, ఇప్పుడు ఈ టైం నుంచి ఈ టైంలో మేము వేస్తామని కానీ ఎక్కడా లేదు. దాటవేట ధోరణి కనపడతా ఉంది. నాలుగు వందలు అయితే ఆరు నుంచి ఏడు వందలు తక్కువ ధర అనుకుంటే మరి ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వం, చోద్యం చూస్తా ఉంది అని అడుగుతా ఉన్నాను. ఆదోనికి పత్తి పాపం రైతు తొక్కొని లారీ దానికి ట్రాక్టర్తో తొక్కొని ఆదోనికి పోతే ఆడ క్వాలిటీ లేదని ఆ నుంచి రిజెక్ట్ చేసి పంపిస్తున్నారు. అదే గ్రామ స్థాయిలో దానికి కావాల్సిన వ్యవస్థ ఏర్పాటు చేయడం కానీ లేదు, నువ్వు సీసీఐ వాళ్ళతో మాట్లాడి అక్కడ ఏదైనా మోసం జరుగుతుందా లేకపోతే ఇంకోటి అని చెప్పి అగ్రికల్చర్ మినిస్టర్ మొన్న కర్నూలుకు వచ్చాడు. నేను ఈ మీడియా ముఖంగా అడుగుతా ఉన్నాను, వ్యవసాయ శాఖ మంత్రి ఎయిర్పోర్ట్ లో ఓపెనింగ్ పోతాడు, ఎయిర్పోర్ట్ ఓపెనింగ్ నీకు అవసరమా? జిల్లాలో ఉల్లి రైతులు, మొక్కజొన్న రైతులు, పత్తి రైతులు గగ్గోలు పెడుతుంటే కనీసం కూర్చొని రివ్యూ చేసి నువ్వు రైతులతో మాట్లాడి ఏమిటి మీ సమస్య అని మాట్లాడాల్సినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి ఎయిర్పోర్ట్ ఓపెనింగ్ పోతాడు. నేను సభ ద్వారానే అడుగుతా ఉన్నాను, ఈ రాష్ట్రంలో వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నాడా లేదా? కేవలం పేపర్లో వ్యవసాయ శాఖ మంత్రిని రాపించుకోవడానికి తప్పితే ఏ రోజు ఆయన వ్యవసాయం మీద రివ్యూ చేసిన దాఖలా లేవు. తర్వాత మనం తీసుకుంటే పత్తి ఇంత కుదేలైపోతే వీళ్ళ మాటలు ఎట్లున్నాయంటే, అయ్యా నువ్వు యూరియా వేయలేకపోతే ఎంత దౌర్భాగ్యతనం అంటే గతంలో ఆర్బీకేలోనే మనకు సబ్సిడీ విత్తనాలు అంటే మీ ఇంటి పక్కనే ఫోన్ చేసి అన్న ఈ రోజు నువ్వు నీ సబ్సిడీ విత్తనాలు తీసుకెళ్ళి అని చెప్పి అక్కడ ఉన్న స్టాఫ్ ఫోన్ చేసి పిలిచి ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని. దాని తర్వాత తీసుకుంటే ప్రకృతిలో రైతుకు ఓసారి అతివృష్టి అనావృష్టి జరుగుతూ ఉంటాయి. ఇంకా మరీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అంటే ఖచ్చితంగా అతివృష్టి అని ఉంటుంది, అనావృష్టి అని ఉంటుంది. అది ఆయన కవల పిల్లలు అని చెప్పి రైతులు మాట్లాడుకునేటువంటి పరిస్థితి. అదే.